SLBC ప్రమాదం జరిగి ఏడాది అయిపోయింది. ఆ చనిపోయిన ఆరుగురి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. అప్పట్లో 8 మంది ఆ ప్రమాదంలో చిక్కుకున్నారు. ఇద్దరి మృతదేహాల్ని వెలికితీశారు. అయితే మిగతా ఆరుగురి మృతదేహాలు ఏమయ్యాయి అనేది ఇంతవరకు అతీగతి లేదు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఎందుకు జరిగింది, ఇలా జరగకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని దానిపైన ఎక్స్పర్ట్ కమిటీ 12 మందితో ఒక కమిటీ వేశారు అప్పట్లో. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏమైంది కూడా ఇంతవరకు తెలియదు. దాంతోపాటు ఒక సబ్ కమిటీని వేశారు టెక్నికల్ వ్యక్తులతో కలిపి, అది కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు కూడా. దానికి సంబంధించిన సమాచారం కూడా ఇంతవరకు ఏమీ లేదు. అయినా రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా మరోపక్క ఈ SLBCకి సంబంధించిన పనుల్ని, అంటే గతంలో TBM పద్ధతిలో టన్నల్ బోరింగ్ మిషన్ ద్వారా లోపల తవ్వుకుంటూ వెళ్ళారు. దీన్ని వదిలేసి ఇక DBM పద్ధతి అంటే డ్రిల్లింగ్ చేసి బ్లాస్టింగ్ చేసే పద్ధతిలో వెళ్ళాలని ప్రభుత్వం నిర్ణయించుకుని ముందుకెళ్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఆరోపించేది ఏంటంటే గతంలో చేసిన తప్పే మళ్ళీ ఈ ప్రభుత్వం హడావుడిగా చేస్తుంది. 2028 జూన్ కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని భద్రతా విషయంలో కనీసం పట్టించుకోకుండా ఇష్టానుసారంగా అసలు ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, ఆ సర్వేలో ఏం తేలింది, NGRI ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు ఎవరైతే ఉన్నారో లెఫ్టినెంట్ జనరల్ హర్బల్ సింగ్, అలాగే కల్నల్ పరీక్షిత్, ఈ NGRI వీళ్ళ పర్యవేక్షణలో దాదాపుగా ఆ 1000 మీటర్ల లోతుకెళ్ళి టోటల్గా పరీక్షలు చేసి డేటా సేకరించారు. అసలు గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది, ఎలా దీన్ని ఈ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేయాలి అన్న దాని మీద. అయితే ఆ రిపోర్ట్లో ఏముంది అంటే దీనికి సంబంధించి ఆ సర్వే వేయటం, దానికి సంబంధించిన మొత్తం ఖర్చు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసింది. ఆ నివేదిక అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ CEOకు అందాలి, కానీ ఇంతవరకు అందలేదు. మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్తున్నారు ఏంటంటే సర్వే రిపోర్ట్ అందింది, దాని ప్రకారమే మనం చర్యలు చేపడుతున్నామని మంత్రి అయితే చెప్తున్నారు. మరోపక్క అధికారులేమో తమకు ఎలాంటి సర్వే రిపోర్ట్ అందలేదని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పుడు హడావుడిగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఏదైతే ప్రమాదం జరిగిందో అక్కడ నుంచి 300 మీటర్లు వెనక్కి వెళ్ళిపోయి DBM అంటే డ్రిల్లింగ్ చేసి బ్లాస్టింగ్ చేసే మెథడ్ను ఫాలో అవుతూ ఈ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం మంగళవారం నాడు ఒక బ్లాస్టింగ్ కూడా చేసినట్టు వార్తలు వచ్చాయి. దానికి సంబంధించిన ఫొటోస్ని కూడా ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు విడుదల చేశారు. అలా ఒక 3 కిలోమీటర్ల వరకు ముందుకు పోయారని. అయితే గ్రౌండ్ లెవెల్లో అక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఆ ఉపరితలంలో ఏదైతే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్ నడుస్తుందో ఉపరితలం పైన అమరాబాద్కు సంబంధించిన పులుల అభయారణ్యం ఉంది. అక్కడ ఈ పద్ధతి డిబిఎం పద్ధతి ఎలా ఉపయోగిస్తారు అనేది బీఆర్ఎస్ పార్టీ నిలవనెత్తుతున్న అంశం. అది చాలా సవాళ్ళు ఉంటాయి. ఇప్పుడు కూడా ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తుంది తప్ప ఆలోచనతో వ్యవహరించడం లేదనేది వాళ్ళ ఆరోపణ. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో తీసుకున్న ప్రాజెక్టు టన్నల్ బోరింగ్ మిషన్ ఉందో దాని భయంకరంగా డ్యామేజ్ అయింది, ధ్వంసమైంది. అది దానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ తెప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం కంపెనీకి 100 కోట్ల రూపాయలు చెల్లించింది కూడా. అయితే ఆ పార్ట్స్కు సంబంధించిన వివరాలు కూడా ఇంతవరకు ప్రభుత్వం ఎక్కడా ప్రకటించలేదనేది బీఆర్ఎస్ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే నల్లగొండ ప్రాంతానికి తాగునీరుతో పాటు ఒక 3 లక్షల ఎకరాల్లో సాగునీరు ఇవ్వడంతో పాటు హైదరాబాద్కు తాగునీరు తీసుకురావడం, అలాగే 500కు పైగా ఫ్లోరైడ్ పీడిత గ్రామాల్లో మంచినీరు అందించే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. ఎప్పుడో 40 ఏళ్ల క్రితం స్టార్ట్ అయినప్పటికీ ఏదో 1900 కోట్ల రూపాయల బడ్జెట్ అంచనాతో ప్రారంభమైన ప్రాజెక్టు ఇప్పుడు 4000 కోట్లకు పైగా ఆ ప్రాజెక్టు వ్యయం చేరుకున్నప్పటికీ ప్రాజెక్టు పూర్తి చేయడంలో అనేక సవాళ్ళు ఎదురవుతున్నాయి. సరిగ్గా ఏడాది క్రితం అంటే ఫిబ్రవరి 21 రోజు ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ప్రమాదం అంటే చాలా తక్కువ డిస్టెన్స్ ఉంది, ఇటుపక్క ఈ రెండు వైపుల నుంచి వీళ్ళు తవ్వకాలు చేస్తున్నారు. అయితే కేవలం అంటే ఈ మొత్తం డిస్టెన్స్ మనం కనుక చూసుకున్నట్లయితే 43.931 కిలోమీటర్ల విడుతుంది ఈ ప్రాజెక్టుకు సంబంధించి. అయితే దీన్ని శ్రీశైలం నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే 13.93 కిలోమీటర్లు వరకు ఒక పక్క పూర్తి చేశారు. మరోపక్క నల్గొండకు సంబంధించి మన్నేవారి పల్లె వైపు నుంచి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 20.47 కిలోమీటర్ల మేర ఆ టన్నెల్ నిర్మాణం పూర్తయింది. ఇక మిగిలింది కేవలం 9.559 కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. అక్కడంతా సరిగా లేకపోవడం, సీపేజ్ ఎక్కువగా ఉండటం, కొన్ని చోట్ల నీళ్లు కూడా ఉండటంతో చాలా సమస్యలు వస్తున్నాయి. అయితే ఈ సమస్యలకు సంబంధించి నిపుణులు ఏమన్నారు, టెక్నికల్ సిబ్బంది ఏమంది అన్న ఆ రిపోర్ట్స్ అన్నీ, ఆ సర్వే రిపోర్ట్లన్నీ వచ్చాయా రాలేదా, వస్తే ఎందుకు ప్రభుత్వం గోప్యంగా వస్తుంది, అది బహిరంగంగా ఎందుకు చెప్పడం లేదు అనేది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. అయితే మరోపక్క ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పాటు ఎలా అయినా ఈ 2028 జూన్ వరకు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుని ఈ పద్ధతి మార్చి, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఏదైతే ఉందో డిబిఎం డ్రిల్ చేసి బ్లాస్ట్ చేయటం. అంటే డ్రిల్ అంటే అక్కడ ఉన్న రాయిలో ముందుగా డ్రిల్ చేస్తారు, ఆ తర్వాత మందుగుండు పెడతారు, మందుగుండు పెట్టిన తర్వాత దాన్ని పేల్చేస్తారు, పేల్చిన తర్వాత వచ్చిన ఆ డెబ్రిస్ని, మట్టిని, రాళ్లను తొలగిస్తూ, అంటే ఇది చాలా లేట్ ప్రాసెస్. లేట్ ప్రాసెస్ అయినప్పటికీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఇదే పద్ధతి అనుసరిస్తున్నారు కాబట్టి కొంత ఆలస్యమైన సేఫ్గా ఉంటుంది, అందుకే మేము ఈ మెథడ్లోకి వెళ్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు చేసేది ఏంటంటే ఇంతవరకు 8 మంది చనిపోయారు ఆ ప్రమాదంలో ఏడాది క్రితం, ఇద్దరు మృతదేహాలు దొరికాయి, మరో 6గురివి దొరకాల్సి ఉంది. దానికి సంబంధించిన ఈ ఇంతవరకు వాళ్ళ ఆచూకీ కానీ తీసుకోవడంలో, వాళ్ళ కుటుంబాలకు మృతదేహాలు అప్పగించడంలో కూడా ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందడంతో పాటు గతంలో జరిగిన తప్పుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏమీ నేర్చుకోవడం లేదు. ఎన్జీఆర్ఐ సర్వే, అలాగే టెక్నికల్ స్టాఫ్, నిపుణుల బృందం అసలు వాళ్ళ సర్వేలో ఏం తేల్చారు, 1000 కిలోమీటర్ల డెప్త్ అంటే 1000 మీటర్ల లోపల అంటే భూమి లోపల డెప్త్లో వాళ్ళంతా స్టడీ చేశారు, ఏం తేలింది అన్న అంశాల్ని బయటపెట్టాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.